ఒక ఫోటో షాట్లా ఉంటుంది అది.
అవునండి.
అది ఒక దృశ్యానికి దృశ్యాదృశ్యంగా ఉండాలి తటిల్లత.
తలుక్తే మెరవాలండి. అవునండి.
అలాంటి హైకు 216 హైకులు సినారే ఆయనంతా ఆయన వచ్చి నాకు నిజంగా ఆయన పెద్ద మనసు సహృదయానికి ఆయన సత్కారం చేశారు నాకు.
అవును.
ఆ రోజు విశిష్టమైన సభ అన్నమాట అది.
ఎందుకంటే ఇంత గొప్ప సంకలనం రావాలంటే మీ సంకల్పం చాలా గొప్పగా ఉంది కాబట్టి, ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా మీరే వాళ్ళందరినీ ఆహ్వానించి ఒక సంకలనం చేసినందుకు చాలా మంచి పని చేశారండి. మరో ప్రశ్న ఏంటంటే, అసలు కోనసీమ కథల్లో ఆ ఇతివృత్త పరంగా కానివ్వండి, లేకపోతే రాసినటువంటి రచయితల పరంగా కానివ్వండి, దానిలో ఉన్న ప్రత్యేకత ఏంటి అసలు?
ఇది విభిన్న కోణాలు.
హ్మ్.
ఎందుకంటే సమాజంలో విభిన్న నైజాలు ఉంటాయి. సమాజంలో నిజాల్ని కొన్ని కొన్ని మనం ప్రతిబింబించడానికి ఒక్కొక్క పాత్ర ద్వారాను, ఒక సంఘటన ద్వారాను, సంభాషణ ద్వారాను. సంభాషణ చాలా ముఖ్యమైనది కథలో.
అవును.
ఆ విశిష్టమైన సంభాషణ. అందుకనే నేను మన కోనసీమ కథ మన అని పెట్టుకోవడంలోనే ఇందాక మీకు చెప్తూ మనం కట్ చేసుకున్నాం. అది మన అన్న పదం నాకు చాలా నచ్చింది. ఎందుకంటే జగ్గయ్య కళావాచస్పతి సమక్షంలో నేను సాహిత్య వాచస్పతి అందుకున్నాను. మీరు హిందీ వారు కనుక చెప్తున్నాను, నాన్ హిందీ స్పీకర్గా, non Hindi Hindi writer and పోయిట్గా, central Hindi directorate human resource వాళ్ళ దాంతో సాహిత్య వాచస్పతి.
అవును. అవును.
ఆ సభకి ఏంటంటే నా అదృష్టం ఉదయం నాకు భానుమతి గారు కలవడం, డాక్టర్ భానుమతి ఒక విభిన్న విలక్షణ వ్యక్తిత్వం ఉన్నటువంటి విదుషీమణి కనుక ఆవిడ కూడా ఉండడం, ప్లస్ ఏమో కాటూరి రవీంద్ర విక్రమ్ నాతో పాటు ఉన్నటువంటి ఆయన మంచి కథకుడు, మంచి బ్యాంక్ ఆఫీసర్.
అవును.
అప్పుడు కళావాచస్పతి చెప్పడం, మన అన్న శబ్దం అంత మించినటువంటి శబ్దం మన తెలుగులో అందమైన పదం కోటి చాలా ఉన్నతమైన పదం మరొకటి లేదు అని చెప్పి జగ్గయ్య, కళావాచస్పతి జగ్గయ్య అన్నారు.
అవునండి. అవును.
మంచి కవి కూడా ఆయన, గీతాంజలి వీటిని.
అవునండి.
మన అన్న దాంట్లో ఉన్నటువంటి ఆత్మీయత దాన్ని ఇటీవల పైడిపాలు కూడా మళ్ళీ మొన్న మాకు కోనసీమలో జరిగిన ఆవిష్కరణ సభలో అమలాపురంలో కామాక్షి పీఠంలో జరిగింది, ఆయన ఆవిష్కరించారు.
హ్మ్.
దానికి డాక్టర్ సివి సర్వేశ్వర శర్మ అందులో ఆయన కథ కూడా ఉంది, పైడిపాల కథ కూడా ఉంది.
అవును.
పైడిపాల కథ చాలా గొప్ప కథ అన్నమాట. చూపు గురించి చాలా గొప్పగా రాశాడు ఆయన. ఆయన కూడా చెప్పిన, ఆయన సమక్షంలో కూడా చెప్పింది అంటే మన అన్న శబ్దంలో ఉన్నటువంటి ఆ యూనిక్నెస్ ఏదైతే ఉందో, ఆ సమగ్రత ఏదైతే ఉందో దాన్ని మనం అందుకోవాలంటే తప్పకుండా తప్పకుండా
అవును.
తప్పకుండా మనం ఆ లోతుల్లోకి వెళ్ళాలి. మనం మనదైనటువంటి మనస్సు పూర్తిగా వెళ్ళగలిగితే మనదైనటువంటి ఆ భాషా చమత్కారం కానీ, ఆ సన్నివేశంలో ఉన్నటువంటి ఒక గాఢత కానీ, ఆర్ద్రత కానీ మనకు అందుతుంది. అందుకని మన అని పెట్టడంలో అది ఉద్దేశం. అయితే ఈ కోనసీమలో ప్రత్యేకత ఏంటంటే అన్ని కోణాలని స్పృశించింది సమాజంలో ఉన్నటువంటి వాటిలో.
స్పృశించారు.
ఇప్పుడు మన కోనసీమ ప్రకృతి రమణీయత, దాన్ని పోషించే వాళ్ళు, దాన్ని మనం ఆధునికంతో విలాసకాలే విపరీత బుద్ధి అన్నట్టుగా వినాశమవుతూ రొయ్యల చెరువుతోటి అందమైన ఈ ప్రకృతిని రొయ్యల చెరువు కానీ ఆ చేపల చెరువుతోటి ఎలాగ ఉంది దాని మీద కాలం పొలం అంటూ దేవదానం రాజు రాసిన మంచి కథ కూడా చివరిగా కొసమెరుపుగా బాగుంటుంది అది.
హ్మ్. అవును. అవును.
తొలిగా నేను తీసుకుంది ఏంటంటే ఈ సంభాషణ కానీ స్త్రీల యొక్క పాత్రల యొక్క ఆ మనోవేదన ఏదైతుందో వాళ్ళ సంభాషణలో చెప్పినంతగా ఇంకెక్కడ ఎవరు కూడా అంత గొప్పగా రాలేదు.
హ్మ్.
అందుకని ఆయన కథక చక్రవర్తి శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు.
అవునండి.
ఆయన కథతోటే కలుపు మొక్కలతోటి అంటే సమాజంలో ఉన్నటువంటి విషభావాలు ఏవైతే ఉన్నాయో ఈ స్త్రీ మనోవేదన కారణం శ్రీపాద వారి కథని తొలిగా దాంతో శ్రీకారం చుట్టాను.
అంటే శ్రీపాద వారి కథ కూడా తీసుకున్నారా? ఆహా! ప్రారంభించారా? ఆహా!
శ్రీపాద కథ కలుపు మొక్కలతో శ్రీకారం చుట్టి చివరి కొసమెరుపు నా కథే అది.
అవునండి.
అందులో ఆయన అద్భుతమైన కథ, ఇరువురం ఒకటి చోటకే పోదాము అంటూ ఇవన్నీ కూడా చాలా గొప్ప కథలన్నీ కూడా.
అనుభవాలు, జ్ఞాపకాలు అద్భుతం కదా! అవునండి.
ఆ వడ్ల గింజలు అసలు అంటే పెద్ద కథ, పెద్ద కథానికి అనడం కానీ పెద్ద కథ అనడం కానీ ఇలా ఏమైనా కూడా అందులో ఆయన సంభాషణ ఇందులో కూడా అలాగే అన్నమాట.
ఆ! వడ్ల గింజలండి. అవునండి.
ఒక వేష పాత్ర అనగానే ఏదో అనుకుంటాం కానీ అందులో ఉదాత్తత ఎంత గొప్పది అని చెప్పడానికి ఆయన సంభాషణలోనే వినాలంటే మనం మొదటి కథ కలుపు మొక్కలోనే, ఏం వేశ్యాకులం అంత చెడిపోయిందా బాబయ్య, అగ్రజాతి గృహిణులు మచ్చలేని వారేనా నాయనగారు అంటూ ఏ కులంలోనైనా మంచివాళ్ళు చెడ్డవాళ్ళు ఉంటారు అంటూ చాటి చెప్పించిన తీరు ఏదైతే శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు అది ఆ కలుపు మొక్కలు ఉంది. అంటే కలుపు మొక్కలు మనం ఏరేయాలి, కానీ అన్ని కలుపు మొక్కలు కాదు, సమాజంలో తులసి మొక్కలు ఉన్నాయి.
అవును.
ఆ తులసి వనంలో ఎక్కడెక్కడ వేరుకోవడానికి మనకి ఆ తీరిక ఉండి ఓపిక ఉంటే చాలు అని చెప్పడం కోసం కూడా బాగుంటుంది. అంతేకాకుండా ఇందులో 27 కథలు పెట్టాను, 25 రచయితలు.
అవునండి.
ఆ 27 కథల్లో కూడా అందరూ కూడా అందరూ అన్ని మంచి కథలని అన్నీ చాలా అద్వితీయమని నేనేం అలా చెప్పుకోను. ఎందుకంటే నాకు కొంత స్పేస్ కావాలి, ఈ ఉన్నట్టు అనుకున్న లక్ష్యం కావాలి.
అవును.
27 కథలైనా వెయ్యిపోతే అని అనుకున్నాను. ముందు 24 కథలు, 21 కథలు అనుకున్నాను, ఇంకా ఎక్కువే వచ్చాయి నాకు అనుకోకుండా.
అవును.
కానీ తర్వాత దీనికి ముద్ర అన్నది నేను ఎవరి దగ్గర నుంచి ఒక రూపాయి కూడా వసూలు చేయలేదు.
హ్మ్.
ఎవరినైనా ఒప్పించడానికి కూడా ఇది మీరు అన్నది ఒప్పించడంలో అంతరార్థం ధ్వని నాకు అర్థమైంది.
హ్మ్.
ఇప్పుడు మామూలుగా వస్తున్న సంకలనాలు ఎక్కడైనా గుంటూరు కథలు అదే ఉత్తరాంధ్ర కథలు ఎవరైనా సరే మీరు ఇక్కడ కూడా మన అద్దేపల్లి జ్యోతి కథ కూడా ఇక్కడ ఆవిడ అన్నింటిలో పాల్గొంటుంది కనుక తను కూడా సోదరుని మన కాకినాడ నుంచి అనేసి అద్దేపల్లి జ్యోతి కథ కూడా వేస్తాను.
అవునండి. అవునండి. హ్మ్.
అందులో కోనసీమ వాతావరణాన్ని అక్కడ సంభాషణ చేసింది కదా ఆవిడ కూడా, ఎందుకంటే మంచి రచయిత్రి, సహృదయిని ముఖ్యంగా అని ఆ ఉద్దేశంతో అది చేస్తే అలాగా తనే చెప్పింది, అందరూ ఇంత వసూలు చేసి ఇగో ఇన్ని సంపుటాలకి ముందే అడ్వాన్స్గా ఇవ్వాలి, ఇలాగా ఇంత ఇవ్వాలి, ఇచ్చి కథ ఇవ్వాలి, వాళ్ళకి ఆ తర్వాత ఒక కాపీ ఇస్తారు అంతే, మిగతా కొనుక్కోవాలి, ఈ రేటు కొనుక్కోవాలి, ఇలాగ ఉంటుంది.
హ్మ్. అవునండి. అవును. అవును. హ్మ్. హ్మ్. ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న ట్రెండ్ అదేనండి.
కానీ నేను ఎవరిని కూడా నా ఇంత ఇన్నాళ్ళ దాంట్లో కూడా ఒకళ్ళకి కూడా అలాగే ఎప్పుడు కూడా చెప్పలేదు.
హ్మ్.
పెద్ద పెద్ద వాళ్ళు ఇప్పుడు యండమూరి వీరేంద్రనాథ్ గారు అది Popular writer.
హ్మ్. అవునవునండి.
యండమూరి వీరేంద్రనాథ్ కథ ఉంది ఇందులో, సీతారాముడు వచ్చాడు, అది చాలా పాపులర్ కదా, చాలా మంచి కథ.
హుహు. హ్మ్. హ్మ్. అవునండి.
ముఖ్యంగా ఇందులో చెప్పాను కదా కొంతమంది పైకి దివికి ఎగిన వాళ్ళు, ద్వానా శాస్త్రి గారి కథ, దుప్పటి కథ, కాశీభట్ల కామేశ్వరరావు గారి కథ అద్భుతమైన కథ అన్నమాట.
అవును.
ఒక మానవత్వాన్ని చాలా మానవత్వ మార్గాన్ని చాలా అందరికీ మానవాళికి పరిచయం చేసేటువంటి ఒక సహజమైన కథ. ఆ కోటిపల్లి రేవు దాటడం దగ్గర ఉన్నటువంటి ఒక పెసరట్లు వేసినటువంటి ఆ పాత్రలోంచి మనకి సందేశం, ఒక జీవన అనుభూతి, అనుభవం యొక్క ఆ సారాంశం అంతా కూడా అందించడం చాలా చక్కటి కథ అది. ఆ దుప్పటి కథ అదొకటి చాలా మొన్న కూడా ఇక్కడ జేఎన్టీలో జరిగినటువంటి సమావేశంలో, అక్కడ అమలాపురంలో జరిగిన సమావేశంలో దాన్ని చాలా ప్రత్యేకంగా పేర్కొనడం జరిగింది. వక్కలంక రామకృష్ణ గారు సిఎస్ అని మంచి సినీ ఇది రచయిత, మంచి సాహితీవేత్త.
అవును.
అలాగే ఎంఎస్ నారాయణ, మునుకుట్ల నారాయణ కానీ వీళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా దీని గురించి శ్రీకంఠ స్ఫూర్తి కూడా రాలేకపోయారు ఆయన మొన్న దాంట్లో. తను కూడా చాలా అంటే ఇంకా చదవలేదు కథలు, కానీ దాని యొక్క సందేశం విన్నా.
అవును.
ఎందుకంటే ఇందులో కొన్ని కథలు బయట వచ్చినవే కనుక. కానీ చాలా మటుకు నేనేం చేశానంటే ఒక సమన్వయం, ఒక సంవిధానం కావాలి దీనికి అని తప్పనిసరి కొంతమందిని దేవరకొండ కథని, పుల్లంరాజు ఇలాంటివి అయినప్పుడు కాశీలో ఉన్నారు, విజయవాడ ఆయన మంచి సాహితీవేత్త, ఆయన కథ ఉంటుంది.
అది.
పుల్లంరాజు ఆయన ఒక టీచర్ రాజోల్లో, ఆయన ఎంకరేజ్ కొత్తగా ఏదో ఒక 12 కథలు 15 కథలే రాస్తారు, ఇంకా చాలా జనాలకు తెలియదు.
అవును.
ఆయన సాహిత్యంలో మంచి కవిగా, పద్య కవి కూడా, కానీ ఈ విధంగా తెలియదని చెప్పి ఆ దేవరకొండని ఆయన కూడా పరిచయం చేస్తారు ఇందులో.
అవును. దేవరకొండ రమణారావు అండి?
అది ఇక్కడ మన రాజోలు దీంట్లో బండార్లంకలో చేస్తారు.
అదే రమణారావు.
తర్వాత చాలా ముఖ్యంగా ఏంటంటే ఇందులో పోడూరి వెంకటరమణ శర్మ, ఆయన అరుణాచలంలో ఉన్నారు, చాలా మంచి కథకుడు, చాలా పుస్తకాలు వేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోడూరి రమణ శర్మ గారు. ఆ పోడూరి రమణ శర్మ గారి కథని తీసుకోవడానికి, అవి రావడానికి నాకు చాలా ఇది పట్టింది. కానీ మంచి కథ, చాలా చదివించే కథ, హృదయాన్ని పట్టి పిండేటువంటి కథ, అలాంటివి ఉన్నాయి. తర్వాత చెప్పాలంటే మీకు దీంట్లో ఉంటుంది ఇలాగా
హ్మ్.
శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారిది, వెంకటరమణ పోడూరి ఆయన శర్మ గారిది, ముక్కామల చక్రధర్ అని మంచి జర్నలిస్ట్, సీనియర్ జర్నలిస్టు, మంచి కథకుడు, అతను కూడా చాలా వేశాడు. అగ్రహారం, కోనసీమ అగ్రహారం కథలని బాగా ఫేమస్ అయినటువంటి కథ.
హ్మ్.
కానీ ఎవరైనా అలా ఇండివిజువల్ కథలు ఉన్నాయి మేడం. కోనసీమ కథలు, మా కోనసీమ కథలు చాగంటి ప్రసాద్ అని మంచి కథ కూడా, అతను కూడా రిటైర్ అయిన వాడే.
హ్మ్.
ఆయన కూడా ఎస్బీఐ ఇదో అనుకుంటాను. అలాగే నాకు వాళ్ళ వృత్తి ఏంటో, వాళ్ళు ఎక్కడుంటారో కూడా దీని అన్ని పడడానికి, జల్లెడేయడానికి, వాళ్ళ నుంచి సేకరించడానికి, వాళ్ళందరూ ఒప్పుకుంటే కానీ ఎలా వేయగలుగుతాం. కనుక వాళ్ళు ఒప్పుకోవడంలో యండమూరి వీరేంద్రనాథ్ అయితే మీరు చాలా మంచి ప్రయోజనం, అనవసరంగా ఎందుకంటే దురద నన్నేమో శిరీష్ గారు అంటాడు, మళ్ళీ వేదుల వారు అని అంటారు, కానీ శాస్త్రి గారు అనేస్తారు, శర్మ రాదు.
అవును. ఆ! అదే.
శాస్త్రి గారు ఎందుకండి అనవసరంగా నెత్తి గోక్కుంటారు మీరు, చాలా ఇది ఇప్పుడు ఎవరు అందుకనే వేయలేదు, చాలా కష్టం కోనసీమ కథలు ముఖ్యంగా.
అవును. ఇది చాలా చాలా శ్రమతో కూడినటువంటి విషయం. అందరినీ సమన్వయం చేసుకుంటూ వాళ్ళ కథలు సేకరించడం అనేది సామాన్య విషయం కాదండి.
అందులో 25 మందివి. అలాగే డాక్టర్ సివి సర్వేశ్వర శర్మ అని ఆయన నడిచే విజ్ఞాన చక్రవర్తి అని మంచి వక్త.
ఆ! తెలుసండి సార్. అవునవునండి.
అవి ఆయన కథలు రాశారన్నది ఇదే కానీ కథలు మంచి మంచి రాశాడు.
ఆ! సివిల్ సర్వీసెస్ అనేది.
ఆయన కథ కూడా వేశాను.
అవునండి.
ద్వానా శాస్త్రి గారిది, గంటి భానుమతి చాలా సీనియర్ రైటర్, హైదరాబాద్లో ఉంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆవిడ దొరకలేదు, ఎందుకంటే చాలా వయోరీత్యా చాలా పెద్ద ఆవిడ. ఆవిడ కథ రావడం, ఆవిడ కథని మళ్ళీ అందుకోవడం, నేను వెళ్ళి తెచ్చుకోవడం ఇవన్నీ జరిగాయి. అలాగే ఈ ఎంఎస్ సూర్యనారాయణ చెప్పాను కదా, పాలపతి ధనరాజు పాప ఆయన ఇప్పుడు దివికేయి కరెక్ట్గా రేపు 10 రోజుల్లో 2 ఏళ్ళు అవుతుంది.
ఆహా!
చాలా మంచి మిత్రుడు, చిన్న కథలతో ఆ కథని దగ్గరే ఉన్నాడు కదా అంటే అప్పుడు అనుకోకుండా బయటకు వెళ్ళారు. వాళ్ళ అబ్బాయి ఏదో అబ్రాడ్ వెళ్ళడం ఇవన్నీ జరగడం. మొత్తం ఎలా ఆయన కథ కూడా సంపాదించడం, పైడిపాల కథ కానీ, రాధిక్ గారు ఆయన చాలా పుస్తకాలు వేశారు. అలాగే పుల్లంరాజు, చాగంటి ప్రసాద్, పెమ్మరాజు విజయరామచంద్ర, తర్వాత రత్నాకర్ పెనుమాక యానం దగ్గరే ఉంటాడు కానీ అతని కథని మంచి కథ, పులగం కథ అని చాలా బాగుంది. అందులో ఈ కోనసీమ వాతావరణం అదంతా కూడా చాలా బాగుంది. పండుగ పర్వం. అలాగే ఎండమూరి సత్యకమలేంద్రనాథ్ మన కాకినాడలో ఒక లీడింగ్ డాక్టర్, ఆయనకి ఖాళీ ఉండదు. మొన్న వస్తా అని చెప్పి జేఎన్టీలో కూడా పాపం ఎమర్జెన్సీ పేషెంట్ రావడంతో ఆయన 4 గంటలకి ప్రారంభమైపోతుంది ఆయన ఓపీ.
హ్మ్. హ్మ్.
మనకి అశోక్ నగర్లో చాలా మంచి కథకుడు, ఆయన పుస్తకాలు కూడా వచ్చాయి.
అవును.
డాక్టర్ ఎండమూరి కమలేంద్రనాథ్ ఆయన కథ కూడా ఇందులో చాలా మంచి కథ. నరసింహమూర్తి, జి నరసింహమూర్తి, దేవరకొండ, తర్వాత అద్దేపల్లి జ్యోతి, ఎండమూరి వీరేంద్రనాథ్ సీతారాముడు వచ్చాడు.
హ్మ్.
కట్టా రాంబాబు అని రాజమండ్రిలో ఉన్న ఇప్పుడు ఆయన ఇక్కడ లేరు, బెంగళూరులో ఉన్నారు ఆయన. ఇది కూడా కాశీభట్ల కామేశ్వరరావు చెప్పాను కదా, ఒకలంకి రామకృష్ణ, ఇగో దాట్ల దేవదానం రాజు. ఇందులో చివరిలో కొసమెరుపుగా నా కథ పురం టు పురం వయా కోనసీమ, అది నా కథ.
హ్మ్.
అసలు నిజంగా కోనసీమ గురించి వేరే కథ రాశాను, అది అనుకోకుండా ఇప్పుడు నేను చెప్పాను కదా, చాలా ఎన్నో అడ్డంకులు అవాంకులు ఎదుర్కోదు.
అవును.
ఒక డిటిపి అతను ఇవ్వడం, మొత్తం ఆ డిటిపి ఒరిజినల్స్తో పాటు అన్నీ వెళ్ళిపోయాయి.
తర్వాతండి?
అతనికి ఏదో ఇబ్బంది వచ్చి మొత్తం కరెక్ట్ అయిపోయి అది దొరకలేదు, మళ్ళీ సంపాదించడానికి చాలా డబ్బు. అప్పుడు నేను ఇంకో కథతోటి ఈ పురం టు పురం వయా కోనసీమ అంటే ఏంటనుకుంటారంటే అందరూ ఏ రామచంద్రపురం అమలాపురమో కాదు, పురం అంటే నాది పిఠాపురం కదా, Pithapuram to Narsapuram, Pithapuram to Narsapuram via Konaseema.
హ్మ్. ఆ! ఆ! Amalapuram. Narsapuram అండి. ఆహా!
అప్పుడు కోనసీమ మొత్తం వస్తుంది.
వయో కోనసీమ. ఆహా! పురం టు పురం.
పురం టు పురం వయా కోనసీమ అన్నది నా కథ చివరి కొసమెరుపుగా పెట్టాను.
హ్మ్. హుహు.
ఇంకా నాది కూడా కథ ఇవ్వండి, ఆయన ఎండమూరి చెప్పాను మీ కథలు వేస్తున్నారు లేదా అని మళ్ళీ దాదేరు అంటే దేవదాని రాజు కూడా అన్నాడు.
ఆ!
అప్పుడు గబగబా ఈ కథని నా అనుకున్న కథ ఏమో అది అందులో వెళ్ళిపోయింది ఫైల్లో వాటిలో.
అవునండి. అవునండి.
ఏం చేయాలని అప్పుడు ఇంకో కథని ఉన్నదాన్ని వెంటనే తీశాను అనమాట, పురం టు పురం దానికి. ఇది కూడా అందరిలో చాలా ఎక్కువ మంది రివ్యూస్ దాంట్లో కూడా రాయడంలో కూడా బాగా జరిగింది.
అవును.
అంటే ఈ 24 మంది కలెక్ట్ చేయడం నా కాకుండా వాళ్ళు కలెక్ట్ చేయడానికి పడిన దాంట్లో నాకు అంత హాయిగా వచ్చిన తర్వాత, ప్రసవం తర్వాత బిడ్డను చూసుకుంటే ఎంత ఆనందంగా ఉంటుందో ఆ అనుభూతిని నిజంగానే కోనసీమ కథల్ని దీప్తి ప్రచురణలని ఆయన దొరికాడు పాపం మంచి.
అవునండి. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా నాకు ఏంటంటే నేను అప్పటికే చాలా ఒక ఒత్తిడిలోకి గురై ఉన్నాను. అందులో చాలా పర్సనల్గా ఇది మాకేదో కొన్ని ఆర్థిక ఇబ్బందులు, ఈ జయలక్ష్మి, సహారా ఇవన్నీ ఒత్తిళ్ళు రావడం, దీంతో ఏం చేయాలని నేనైతే ఎలాగంటే అప్పుడు పాపం దీప్తి ప్రచురణలు వచ్చాడు.
అవునండి.
అప్పటికి నేను ఈ డిటిపి కోసం ఓ 10,000 ఖర్చు పెట్టున్నాను.
హ్మ్.
దాన్ని ఇంక నేను ఇంక సరే అది మన వంతుగా అనుకుని, సరే దీని అంతటినీ ఇది ఇస్తాను మీకు, నాకు ఇలా చేస్తా అంటే ఆయన ఏం చేశాడు, ఇంకా అన్నీ చేసుకుని మొదలెట్టేసిన తర్వాత మీకు 14 కాపీలే ఇస్తాను, మిగతా అది నాకు పడిన ఛార్జ్ 145 రూపాయలు అయింది, మీరు కొనుక్కోవాలంటే 145 రూపాయలు పెట్టి కొనుక్కోవాలి.
హుహు.
14 కాపీలకి ఎప్పుడో అయిపోయాయి మొదట్లోనే.
మొదట్లో అయిపోతాయండి.
తర్వాత ఇక్కడ మన వంగూరి గారు వచ్చినప్పుడు ఒక 20 అయిపోయాయి. తర్వాత హైదరాబాద్లో మొత్తం అందరికీ తెలుగు యూనివర్సిటీలు, మన రవీంద్ర భారతులు అన్ని చోట్ల అవి ఆ 60 అయిపోవడం, మళ్ళీ మొన్న దానికి ఇంకొక 40 తెప్పించుకోవడం అంటే మన వంతుగా ఇలాగ నా తపన ఏంటంటే అందరికీ మీ ద్వారా చెప్పడం, ఈ మన కోనసీమ కథల్లో ఎంత మనోవ్యధ ఉంది, అంత మనోతపన కూడా ఉంది, అలాగే ఆర్తి కూడా ఉంది.
అవునండి. ఉందండి.
కనుక దీన్ని అర్థం చేసుకుంటే ఖచ్చితంగా ఇది పుస్తక గుచ్చంగా అందరికి అందించడానికి ఉంటుంది.
అవును.
కనుక మనం పుస్తక గుచ్చాలు ఇస్తూ ఉంటాం.
అవునండి.
ఈసారి నుంచి పుస్తక గుచ్చాలని మన అకేషన్ ఏదైనా సరే సంతకం పెట్టి ఇస్తే,
ఇప్పుడు ఒక పుస్తకాన్ని మన వెలుగులోకి తీసుకురావాలంటే ఎంతో శ్రమ ఉంటుందండి. మీరిప్పుడు అన్నట్టుగా ఇప్పుడు ఎక్కడెక్కడ ఉన్న కవులందరూ, రచయితలందరినీ కూడా సమన్వయం చేసుకుంటూ, వాళ్ళ రచనలు సేకరించి, మళ్ళా దాన్ని ముద్రించి, దాన్ని మళ్ళా ఒక వేదిక మీద దాన్ని ఆవిష్కరించడం అనేది చాలా ఒక తపనతో కూడిన విషయం. దాన్ని ఆ యజ్ఞాన్ని పూర్తి చేసిన మీరు ఈ మధ్య కాలంలో మరొక కథా సంపుటాన్ని కూడా తీసుకురాబోతున్నట్టుగా నేను చూశాను.
అవును. అంటే ఈ మన కోనసీమ కథల్లో నిజానికి ఈ ప్రయత్నం చేసిన తర్వాత ఇంత పూర్తి చేసి ఇచ్చేసిన తర్వాత కొన్ని దొరకలేదు, అలా అలా కొన్ని వచ్చాయి. నా దగ్గర ఇంకొక 13 కథలు ఉన్నాయి. కనుక ఇప్పుడు ప్రస్తుతానికి 27 కథలు కాకుండా కావాలంటే ఆ 13కి మనం ఒక 21 కథల కింద వేయచ్చు రెండోది, బాహుబలి 1, బాహుబలి 2 లాగా.
అవునండి. అవునవునండి. అవును.
కనుక మన కోనసీమ కథల్ని మనం అనుకుంటూ మనందరం మీలాంటి వాళ్ళందరూ కూడా ముందుకు వస్తే, ఆల్రెడీ కొంతమంది చెప్పారు.
అవునండి.
ఇప్పుడు రాజకుమారి గారి కథ దొరికిన తర్వాత ఇందులో లక్ష్మణరావు గారు అని మంచి కథకున్నాడు, ఆయనది ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఒకరికి లక్ష్మీపతిరావు గారి కథ ఇస్తా అన్నాడు మనవాడు, అది కూడా దొరికిన.
హ్మ్.
తర్వాత పచ్చిగొళ్ళ సుధ, నల్లా నరసింహమూర్తి ఇలాంటి వాళ్ళు పంపించారు కానీ లేటుగా వచ్చాయి నాకు, ఇవి అయిపోయాయి.
అవునవునండి.
అలా నా దగ్గర ఇంకొక 10 కథల దాకా ఉంది, పైనే ఉన్నాయి. 10 కథలు పైగా ఉండడం, ఇంకా మిగతా వాటిల్లో ఉండడం అన్నీ కలుపుకుంటే మళ్ళీ ఇంకో
ధన్యవాదాలు సార్. తర్వాత పుస్తకం కూడా మళ్ళా మీ యొక్క ఆధ్వర్యంలో రావాలి. తర్వాత పిఠాపురం రోడ్డు అని ఒక కథా సంపుటి మీరు అది
అది నాది. ఇది సంకలనం. చాలా మందికి సంకలనం ఏంటి అన్నారంటే సంపుటి ఏంటి అంటూ ఉంటారు.
ఆ! ఆ!
సంపుటి అంటే మన స్వీయ రచన.
అవునండి.
సంకలనం అనేప్పటికీ ఇప్పుడు 27 కథలు, 27 కథల యొక్క సమాహారం అన్నమాట, ఒక మణిహారం.
హ్మ్. అవును.
దానికి ఏదో ఇందులో పాపులరా ఉన్నవాళ్ళ వర్తమానం, ఎందుకంటే వర్తమానాన్ని పట్టించుకున్నవాడే వర్ధమానుడు కాగలుగుతాడు.
అంతే అండి.
ఆ వర్తమానాన్ని పట్టించుకుంటూ అందరినీ పాత తరం కొత్త తరం రెండింటిని సమన్వయంగా అందించాలి.
అవునండి. అవును.
ఆ రెండింటిని అందిస్తూ వచ్చింది మన కోనసీమ. నెక్స్ట్ దాంట్లో ఏంటంటే అక్కడే కోనసీమ మీదే ప్రత్యేకంగా అక్కడ ఉన్నవాళ్ళు వాసులుగా కానీ పుట్టిన వాళ్ళు కానీ జన్మభూమి కలిగిన వాళ్ళు వాళ్ళని తీసుకుని వేద్దామని ఒక అందులో ఎక్కువ మందిని ఏవో 2-3 జీడిపప్పులాగా కిస్మిస్ లాగా తిరుపతి లడ్డుగా 2-3 మంచి కథల్ని పెట్టడానికి అది పెట్టి
హ్మ్. అవును. బయట ప్రాంతం. అవును. ఇప్పుడు పిఠాపురం రోడ్డు ఏంటి పరిస్థితి అండి? అది అయిందా?
పిఠాపురం రోడ్డు కథలు కూడా రెడీ అయింది. అది మళ్ళీ దాని యొక్క అందుకే అప్పటికప్పుడు తాత్కాలికంగా చేయడం జరిగింది. ఇప్పుడు పిఠాపురం రోడ్డులో కూడా 27 కథలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
దాని యొక్క ఇది రావడం ఏంటంటే ఇది పిఠాపురం రోడ్డు కథలు.
హ్మ్.
దీనికి ఇందులో నాకు అన్ని బహుమతులు వచ్చినవి.
హ్మ్.
స్వాతిలో కానీ, ఆంధ్రభూమి, ఆంధ్రప్రభ, జ్యోతి, ఆంధ్రజ్యోతులు ఇలాగా అన్ని వివిధ పత్రికల్లో కూడా మంచి ఇది వచ్చినవి.
హ్మ్. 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 హ్మ్.
ఆల్ ఇండియా రేడియో వీటిల్లో కూడా ప్రసారమైనటువంటి పిఠాపురం రోడ్డు కథ ఇది వేదగిరి రాంబాబు చేత కూడా ప్రత్యేకమైన సత్కారం ఉంది. తర్వాత 100 మంది కథకుల యొక్క విజయనగరంలో కూడా చాలా ప్రత్యేకమైనటువంటిది వేరే కథలు కూడా ఉన్నాయి ఇందులో.
హ్మ్.
ఈ పిఠాపురం రోడ్లో కథలు కూడా 27 కథలు ఉంటాయి నావే ఇవి.
మీవే అన్నీను.
ఇందులో కూడా ఒక కోనసీమ కథ రాశాను అనుకున్న తర్వాత మళ్ళీ వేరే దానికి.
హ్మ్.
తర్వాత ఇది ఇందులో ముఖ్యంగా విశేషం ఏంటంటే.